హాయ్ అండి, welcome to one more video. ఈరోజైతే మేము ఫిష్ కర్రీ చేసుకుంటున్నాము సండే స్పెషల్గా. ఈ ఫిష్ కర్రీ అయితే మా వారు చేస్తారంట ఈరోజైతేను. ఫుడ్ ఫామ్ అని యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, ఒక బాబాయ్ అని పిలుస్తుంటారు అందరూ. తను దాంట్లో చూసి చేస్తున్నాడు అనమాట ఈ కర్రీ అయితే.
ఏం చేస్తున్నావు బుజ్జి?
Telangana స్టైల్ చేపల కొరమీను పులుసు.
బో Telangana స్టైల్ కొరమైన పులుసా? నీకెందుకు బుజ్జి కుకింగ్ చేసుకోవడం అంటే అంత ఇష్టమా?
కుకింగ్ ఛానల్ పెట్టారు, మీలాగా చేయను, వెరైటీగా చేస్తాను.
వెరైటీగా చేస్తావా? మీ అమ్మ మీ ఊర్లో మీ మన ఊర్లో వాళ్ళు చూస్తే బుజ్జి
చేసుకుంటారు బుజ్జి.
నేర్చుకుంటే ఎగతాళి చేస్తారా? నన్ను ఎగతాళి చేస్తున్నారు ఇప్పుడు, నిన్ను కూడా ఎగతాళి చేస్తారు బుజ్జి మళ్ళీనా?
ఇదైతే నిజమండి, మా ఊర్లో నన్ను అయితే ఎగతాళి చేస్తున్నారు వీడియోస్ చేస్తున్నానని చెప్పి. సర్లేండి, అందరూ నిన్ను అనుకుంటారు, మనం పట్టించుకోం కానీ.
మసాలాలు ఎంచుతున్నావు బుజ్జి?
ఇక్కడైతే మా వారు Telangana స్టైల్లో కొరమేను పులుసు పెడుతున్నారు అనమాట చేపల కర్రీ అయితే.
ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు.
ఓకే.
దీంట్లోకైతే ఫస్ట్ ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇవి అయితే కొంచెం కొంచెం తీసుకొని వేపుకున్నాడు అనమాట.
ఈరోజు మా వారు ఫిష్ కర్రీ చేసుకుంటాడంటండి, చూద్దాం.
ఫస్ట్ ఫస్ట్ వీడియోలో ఉల్లిపాయలు కాల్చుకున్నాడు కదా, ఆ ఉల్లిపాయలు చిన్న ఉల్లిపాయలు రెండు అయితే పేస్ట్ చేసి ఇమ్మన్నారు. అందుకని చెప్పి కొంచెం కచ్చా పచ్చగా దాంట్లో అయితే పేస్ట్ చేసి ఇచ్చాను. ఇంక ఇక్కడ చూసారు కదా, చింతపండు పులుసు పేస్ట్ చేశాను కదా, అది ఆ ధనియాలు అవి వేపుకున్నారు కదా, అవి ఆ పక్కన ఉన్నాయి. ఇంక నెక్స్ట్ ఇంకా మా చేపల ముక్కలు కూడా ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాడు. తర్వాత అయితే కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని దాంట్లో అయితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటాలు ఇవైతే బాగా వేపుకుంటాడనమాట. ఇంక మొత్తము ఇక్కడ చూడండి, చిన్న స్టైల్ పడట్లేదు వీడియో తీస్తున్నానని చెప్పి పచ్చిమిరపకాయలు అవన్నీ స్టైల్ స్టైల్గా వేస్తున్నాడు. ఇంకైతే ఇద్దరం కాస్త మాట్లాడుకుంటూ సరదాగా అయితే ఇంకా చేపల పులుసు చేస్తున్నాడు అనమాట మా వారైతేను. ఇంకే ఇట్లాగే ఇంకా ఇవన్నీ వేపుకున్నాక ఇందులోనే ఇంకా ఇప్పుడు అల్లం పేస్ట్ అదైతే యాడ్ చేసుకుంటాడు. అల్లం పేస్ట్, సాల్ట్ రెండు కూడా యాడ్ చేసుకుంటాడు. కాస్తోడు మూత పెడితే టమోటా ముక్కలు బాగా మగ్గుతాయని చెప్పి మూత పెట్టాడు. తర్వాత అయితే అల్లం ఇవి మనం కచ్చా పచ్చా దంచుకొని ఉన్నాం కదండి, ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ రెండు అవి కూడా వేసుకొని తర్వాత అల్లం పేస్ట్ కూడా వేశాడు. ఈ అల్లం పేస్టు అండ్ ఉల్లిపాయ పేస్టు రెండు కూడా బాగా వేపుకున్నారు. పచ్చివాసన అంతా పోయి నీట్గా వేపుకునేదాకా. తర్వాత అయితే సాల్ట్ యాడ్ చేసుకున్నాడు. ఇంకైతే చింతపండు గుజ్జు అయితే ఇక్కడ అంటే మనమైతే చేతితో వడగట్టుకుంటాము, మా వారికి అట్లా రాక ఇంక ఇలా అయితే చిల్లులు గంటలో పెట్టేసి దాంట్లో అయితే వడగట్టేసుకున్నాడు. చింతపండు గుజ్జు వరకు తీసుకొని పిప్ప పక్కకు తీసేసి ఇంక ఇక్కడ అన్నీ సరిపోయా లేదా అని చూసుకున్నాడు. కొంచెం సాల్ట్ తక్కువైనట్లుంది, ఇంకైతే సాల్ట్ మళ్ళీ యాడ్ చేసుకున్నాడు. ఇంకా వీటిని కొంచెం మరగనిచ్చాడనమాట. బాగా ఉడుకుపట్టే అంతవరకు పులుసు అంతా బాగా ఉడుకుపట్టింది. తర్వాత అయితే ఇంక ముక్కలు యాడ్ చేసుకుంటున్నాడు. ఇంక ఈ ముక్కలన్నీ కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసి గరిటతో ఒక ఫైవ్ మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో ఉడికిస్తాడనమాట. ఇప్పుడు ఇంకా ముక్కలన్నీ కూడా ముందే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నారు కాబట్టి ఉప్పు కారం బాగా అన్ని ముక్కలు బాగా పట్టేసి బాగా టేస్ట్గా అయితే వచ్చిందంటండి కర్రీ. చాలా బాగుందని చెప్పారు తిన్నాక. ఇంకా ఈ టైంలోనే అంటే ముందు కరివేపాకు వేయలేదు తిరగమాతలు, ఈ టైంలోనే వేశారంట ఆయన చూసిన వీడియోలో. సో మా వారు కూడా యాజ్ it is వీడియోలో ఎలా చేశారో అలాగే చేస్తాడు. ఇంకా యూట్యూబ్లో చూసేది ఆ వీడియోస్లలో ఎలా చేస్తుంటారో అలాగే చేస్తారనమాట కర్రీ అయితే మా వారు. ఇంకా ఇంక ఇక్కడ నేనైతే పొడి చేసి ఇవ్వమని చెప్పారు, ఇంకైతే పొడి చేసి ఇచ్చాను. ఇంక ఇలా పొడి చేసుకున్నాం కదా, ఒక ఫైవ్ మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో ఉడికిచ్చాడు కదల్చకుండాను. ఇంక ఇప్పుడు మసాలా వేసి ఆ కర్రీలో అయితే ఇంకా తగిన అంటే ఎక్కువ చేసుకున్న మసాలా అంతా కూడా వేయలేదన్నమాట, దానికి తగినట్లే కొంచెం చూసుకుంటూ వేసుకున్నారు. కొంచెం అంటే అది చేసిన దాంట్లో ముప్పావు భాగం అయితే మసాలా వేశారు, మిగతాదైతే ఉండిచ్చేసి ఇంకైతే ఫిష్ కర్రీ ఎప్పుడు చేసినా కూడా మసాలా వేసిన పాటికి అంటే ఉడుకు పట్టిన తర్వాత ఇంకా గరిటతో అయితే కలపకూడదు కదా, ఇంక అందుకని చెప్పి ఇలా అయితే కడాయినే కదిలిస్తూ ఉన్నారు పులుసులో కలిసిపోయేటట్లు ఆ మసాలా అంతా కూడాను. ఇంకేదన్నా కొంచెం ముక్కల మీద ఉంటే ఆ పక్కన పులుసు తీసుకొని దాని మీద పోస్తున్నాడు అనమాట ఆ మసాలా కలిసేదానికి.
ఏంది బద్రి, ఏం చేస్తున్నారు నాన్న? చిక్కినా నీకు పెట్టడంట నాన్న, నాకు పెడతాడంట. ఇష్టం నీకు చిక్కీ అంటే?
మా అబ్బాయి పులుసు చేస్తాను.
అది ఆడే కాదు, నీ చేతులు వేస్తాను నాకు.
ఇంట్లో కాదులే, నాకు నీకా? ఇంకా ఇంకా కాలేదు.
బద్రి బాగుందా?
నాకు ఇంకా.
బాగుందా పాతి? బాగుందా? ఇట్లా చెప్పండి. నీకమ్మా? ఓకే.
మా పిల్లలు ఇద్దరు కూడా ఉప్పు చూసారండి. ఇంకా కర్రీ అయితే ఇంకొక టూ మినిట్స్ సిమ్లో పెట్టి ఉంచామన్నమాట. పొడేసిన తర్వాత ఇంకా కర్రీ అయితే అయిపోయింది, ఆఫ్ చేసేసాము. ఇంకైతే చేపల కర్రీ రెడీ అయిపోయింది. మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.